ఆ టార్గెట్ని మనం రీచ్ అవ్వాలి. రీచ్ అవ్వాలి అంటే Ramayanam వినాలి. Ramayanam చెప్పే అదృష్టం నాకు, వినే అదృష్టం మీకు కల్పించినటువంటి ఆ రాముల వారికి పాదాభివందనాలు చేసుకుంటూ మనం ఈరోజు మూడవ కాండం గురించి మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ మనం బాలకాండ చెప్పుకున్నాం, అయోధ్యకాండ చెప్పుకున్నాం. ఈరోజు మనం అరణ్యకాండ గురించి మనం మాట్లాడుకుందాం. ఓన్లీ బేసిక్ నాలెడ్జ్ మాత్రమే మనకు కావాల్సింది. ఉద్గ్రంథాలు మనం చదవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రీవియస్ వీడియోలో Ramayanam 2 వీడియోలో మనం చెప్పుకున్నాం, రాముల వారి పట్టాభిషేకానికి కైకేయ అడ్డం చెప్పిందని, భరతుణ్ణి రాజును చేయాలని ఆవిడ అయోధ్య రాజ్యానికి అనుకున్నారని, బట్ దీనికి రాముడు శిరస వహించి 14 సంవత్సరాలు వనవాసానికి బయలుదేరారని, దారిలో భరద్వాజ ముని ఆశ్రమంలో ఉన్నప్పుడు భరతుడు వెళ్ళి, అన్నయ్య నన్ను క్షమించు, నువ్వు వచ్చే వరకు నేను అయోధ్యకి వెళ్ళను, నందిగ్రామ్ అని అయోధ్య బయట కుటీరం కట్టుకుని ఉంటాను, నువ్వు రా అన్నయ్య రాజ్యానికి అంటే రాముడు రాను అని చెప్పాడు. అప్పుడు లక్ష్మణుడి సహకారంతో రాముల వారి పాదుకలు పెట్టుకుని రాముల వారు తిరిగి వచ్చి అయోధ్యకి పట్టాభిషేకం చేసుకునే వరకు తాను రాజప్రతినిధిగానే పరిపాలించాడు. భరతుడు అని ఆయన ఎవరు? రాముడు బ్రదర్. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఆ తర్వాత అయోధ్య నుంచి ఇంకా దూరం అడవులకు వెళ్ళి గంగానదిని దాటారు కాబట్టి, ఆల్రెడీ గుహుడు దాటించాడు కాబట్టి గంగానదిని, దక్షిణాదికి దిగువన గోదావరి వైపు దండకారణ్యం వైపు రాముల వారు వస్తున్నప్పుడు దారిలో మనకి అత్రి మహర్షి రాముల వారికి దర్శనం ఇచ్చారు. అత్రి మహర్షి రాముల వారికి దర్శనం ఇచ్చారు. వారు వారి ఆశ్రమంలో సీతారాముడు లక్ష్మణుడులు ఉన్నారు. కొన్నాళ్ళు స్టే చేశారు. అప్పుడు అత్రి మహర్షి భార్య అనసూయాదేవి సీతమ్మకు పతివ్రతా ధర్మాలు చెప్పింది అని చెప్పి మనం ఆపాము. ఇది అయోధ్యకాండ అని మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు మనం మూడవ కాండ గురించి మనం మాట్లాడుకోవాలి, అరణ్యకాండ. సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలోకి ప్రవేశించారు. దండకారణ్యం అంటే గోదావరి నదికి సమీపిస్తున్నటువంటి దట్టమైన అడవిని దండకారణ్యం అంటారు. వస్తున్నప్పుడు అనేక మంది మునులు వన్ బై వన్ రాముల వారికి ఎదురుపడ్డారు, లేదా రాముల వారిని దర్శించుకున్నారు, లేదా రాముల వారు వారి ఆశీస్సులు తీసుకోవడానికి వాళ్ళకి ఎదురెళ్ళారు. రాముల వారు దండకారణ్యంలో ఎంటర్ అయినప్పుడు అనేక మంది మునులు రాముడికి చెప్పింది ఒక్కటే, మీరు వింటున్నారు అరణ్యకాండ. అరణ్యకాండ థర్డ్ కాండం గురించి మనం చెప్తా ఉన్నాం ఈరోజు క్లాసులో. దాని పేరు అరణ్యకాండ.
రాముల వారు సీత లక్ష్మణుడితో కలిసి అత్రి మహర్షి వద్ద సెలవు తీసుకుని ఆ తర్వాత దండకారణ్యంలో మరింత లోతుగా దక్షిణానికి దిగువన గోదావరి వైపు వస్తున్నటువంటి తరుణంతో అరణ్యకాండ మొదలవుతుంది. ఈ అరణ్యకాండలో అనేక మంది మునులు రాముడికి ఎదురొచ్చి తమ తపస్సులను, తమ యజ్ఞాలను, తమ యాగాలను రాక్షసులు భగ్నం చేస్తున్నారని, ఆ రాక్షసులను సంహరించి తమను కాపాడమని, తమ జాతి తమ సంస్కృతికి రక్షణ కల్పించమని రాముల వారిని కోరుకున్నారు. ఇలా కోరుకున్న వాళ్ళల్లో అగస్త్య ముని ముఖ్యమైనటువంటి మునివర్యులు. వీరు రాముల వారికి దివ్య ధనుస్సుని బహుకరించారు. అగస్త్య మహాముని రాముల వారికి దివ్య ధనుస్సుని సమర్పించారు. మరియు గోదావరి తీరాన మరికొన్ని యోజనాల దూరం మీరు వెళితే, యోజనము అని అనగా ఒక ఎద్దుల బండి లేదా నాటు ఎద్దుల బండి లేదా ఒక రథం పరిగెత్తించకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఎంతవరకు వెళ్ళిందో దానిని ఒక యోజన అంటారు, యోజన దూరం అని అంటారు. కాబట్టి కొన్ని వందల యోజనాల దూరంలో గోదావరి నది ఒడ్డున పంచవటి అని ఉంటుంది. అక్కడికి మీరు వెళ్ళండి, అక్కడ పర్ణశాలను నిర్మించుకోండి, అక్కడ మీరు స్టే చేయండి, బాగుంటుందని అగస్త్య మహాముని రాముల వారికి చెప్పారు. ఇక రాముడి బృందం 14 సంవత్సరాల వనవాసంలో భాగంగా భద్రాచలం వద్ద పంచవటికి చేరుకొని పర్ణశాలను నిర్మించుకొని పంచవటి వద్ద నివసించడం ప్రారంభించారు సీతారాముడు మరియు లక్ష్మణుడులు. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ నేపథ్యంలో ఈ పంచవటి లేదా ఈ దండకారణ్యం మొత్తం రాక్షస జాతికి చెందినటువంటి శూర్పణఖ చేతిలో ఉంది. శూర్పణఖ రావణాసురుడికి బంధువు కాబట్టి రావణాసురుడు శూర్పణఖని దండకారణ్యం మొత్తం నీవు పరిపాలించుకో అని చెప్పి శూర్పణఖకి అప్పజెప్పారు. ఫలితంగా దండకారణ్యంలో రాముల వారు నివసిస్తున్న పంచవటితో సహా టోటల్ దండకారణ్యం శూర్పణఖ చేతుల్లో ఉండే. ఇక సీతమ్మ పర్ణశాలలో ఉండగా రాముడు లక్ష్మణుడులు వాళ్ళు కొన్ని పనుల నిమిత్తం తిరుగుతూ భోజన సమయానికి రావడం, మళ్ళీ పనులు చేసుకోవడం, మళ్ళీ తిరిగి రావడం, ఇలా రకరకాల మంది మునులు కలిసేవాళ్ళు రాముల వారిని లక్ష్మణుల వారిని, వాళ్ళతో మాట్లాడడం, ఇలా బిజీగా గడిపారు రాముడు మరియు లక్ష్మణుడు. ఒకరోజు శూర్పణఖ రాముణ్ణి చూసింది. రాముడి అందానికి ముగ్ధురాలైంది శూర్పణఖ. ఎక్కడ? దండకారణ్యంలో పర్ణశాల సమీపాన పంచవటి వద్ద, మన భద్రాచలం అడవుల వద్ద దండకారణ్యంలో.
చూసి రాముడి యొక్క అందాన్ని మెచ్చుకొని తన్మయురాలై శూర్పణఖ రాముణ్ణి మోహించిందట. వాల్మీకి మహర్షి చెప్పినటువంటి Ramayanamలో ఈ మ్యాటర్ రాసి ఉన్నది. అగస్త్య మహాముని తరువాత పంచవటికి వచ్చారు, పర్ణశాల కట్టుకున్నారు. ఇదంతా దండకారణ్యం ఏరియాలో జరుగుతూ ఉంది. ఈ దండకారణ్యంని శూర్పణఖ పరిపాలన చేస్తూ ఉంది. కాబట్టి శూర్పణఖ రాముల వారిని చూసి మనసుపడి మోహించి రాముల వారిని ఇబ్బంది పెట్టింది శూర్పణఖ. దీనికి కోపించినటువంటి లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసి ఆమెను శిక్షించాడు. శూర్పణఖ ముక్కు చెవులు కోసి ఆమెను శిక్షించాడు లక్ష్మణుడు. అప్పుడు ఈ ముక్కు చెవులు కోల్పోయినటువంటి శూర్పణఖ బిగ్గరగా రోదిస్తూ తన ఇద్దరు సోదరులైన రాక్షసులు ఖర మరియు దూషణాదుడు, ఖరుడు ఒత్తు KH, ఖరుడు మరియు దూషణాదుడులు అనే సోదరులకి చెప్పింది. రాముడి తమ్ముడు లక్ష్మణుడు ఇలా చేశాడు, ఈ మానవ మాతృలు మన ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి. ఖర దూషణాదులు రాక్షస సైన్యాన్ని సమీకరించి రామలక్ష్మణులతో ఒక అదిరిపోయే యుద్ధం చేశారు. బాహుబలి పార్ట్ 1లో లాస్ట్ అరగంట ఎలాగో అలా ఒక పెద్ద యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో రాముడు లక్ష్మణుడులు శూర్పణఖ సోదరులైన ఖర దూషణాదులను సంహరించారు. శూర్పణఖ అంతు లేకుండా పారిపోయి లంక వెళ్ళి రావణాసురుడికి మొరబెట్టుకుంది. రావణ అసుర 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 రావణ, ఇద్దరు మానవ మాత్రులు, ఒక మానవ మాత్రమైన మహిళ పంచవటి పరిసర ప్రాంతాలలో పర్ణశాల కట్టుకొని సంచరిస్తున్నారు. అందమైన భార్య రాముడికి ఉన్నది. ఆ అమ్మ పేరు సీతమ్మ, జానకమ్మ, మైథిలి, భూదేవి. చాలా అందగత్తె ఆమె. నేను ఆ సీత కొరకు నేను వెళ్ళాను. అబద్ధం చెప్తుంది శూర్పణఖ రావణాసురుడికి. నేను సీత కొరకు వెళ్ళాను. బాగా గుర్తుపెట్టుకోవాలి. పంచవటి వద్ద రాముడు లక్ష్మణుడు సీతలు ఉన్నారు. సీత అందగత్తే, ఆమెను నీకు అర్పించడానికి నేను వెళ్ళాను. కానీ నా ముక్కు చెవులు కోసి పంపారు. నా సోదరులైన ఖర దూషణాదులను చంపారు అని చెబుతూ శూర్పణఖ వారు అంటే ఆ మానవ మాతృలైన వారు రాక్షసులను అంతం చేసుకుంటూ వస్తున్నారు. వారు నీ దాకా కూడా రావచ్చు రావణ, చూసుకో అని రావణుణ్ణి హెచ్చరించింది. బాధ, తనకు కలుగుతున్న బాధను రావణుడి మీద రుద్దేసింది. రావణుడిలో సీతాదేవి మీద ఆశ కల్పించింది. అలానే మానవ మాతృలుగా కనపడుతున్నటువంటి రాముల వారు చేతిలో అసురులైనటువంటి రావణాసురుడు పతనం కావడమా, అది ఎలా అనే ఒక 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 రకమైన కక్షపూరిత వైఖరిని రావణుడిలో పెంచింది. ఫలితంగా రావణుడు లేచి నిలబడ్డాడు. అవునా, మన జాతిని అంతం చేయడానికి వచ్చారా, సీతమ్మ అంత అందంగా ఉంటారా అని రావణాసురుడు ఒక ఫీలింగ్ తెచ్చుకుని అటు రాముణ్ణి శిక్షించాలని ఇటు సీతను తీసుకొచ్చుకోవాలని ప్లాన్ చేసి రావణుడు మారీచుణ్ణి ఒక బంగారు లేడి రూపంలో పర్ణశాల ముందు విహరిస్తుండమని పంపాడు. ఆల్రెడీ మారీచుడు ఒకసారి రాముడి చేతిలో తప్పించుకున్నాడు విశ్వామిత్రుడి వద్ద. అది బాలకాండలో చెప్పుకున్నాం మనం. సుబాహుణ్ణి చంపారు. విశ్వామిత్రుడి యాగాన్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు సుబాహు మారీచుడు తాటకి అనే రాక్షసిని చంపిన తర్వాత బాలకాండలో చెప్పుకున్నాం మనం. సుబాహుని చంపారు అప్పుడు విశ్వామిత్రుడి దగ్గర ఉన్నప్పుడు బాలకాండలో. మారీచుడిని చంపకపోతే సముద్ర గర్భంలో దాక్కుని రావణాసురుడి వద్దకు చేరాడు అని చెప్పాగా. ఇప్పుడు మారీచుడు వంతు వచ్చింది అరణ్యకాండలో. రావణాసురుడు చెప్పాడు, బంగారు లేడి వేషం వేసుకుని మారీచ సీత ముందు సంచరిస్తా ఉండు, పర్ణశాల వద్ద ఉండు, కంపల్సరీ నీ బంగారు రూపంలో ఉన్నటువంటి లేడీని ఆమె కావాలని కోరుకుంటుంది. దానికి రాముడు ఆ లేడీ కోసం నీ ఎమ్మట పడతాడు, నువ్వు అతన్ని దారి తప్పించు, నేను మరుక్షణాన వెళ్ళి సీతను ఎత్తుకొని లంకకు తీసుకొస్తాను అని చెప్పి బంగారు లేడీ రూపేణ మారీచుడు అనే రాక్షసుణ్ణి రావణాసురుల వారు పంపడం జరిగింది. ఎక్కడికి? పర్ణశాలకి. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక సీతమ్మ బంగారు లేడీ కావాలని కోరడం, రాముడు బంగారు లేడి రూపేణా ఉన్న మారీచుడి కోసం, అంటే ఆ బంగారు లేడి కోసం వెళ్తుంటే అది చాలా దూరం రాముడిని అరణ్యాల్లో తీసుకెళ్ళింది, చాలా దూరం తీసుకెళ్ళింది. చివరికి రాముల వారు తమ రామబాణం వేశారు. వేసేటప్పటికి బంగారు లేడి రూపంలో ఉన్నటువంటి మారీచుడు చనిపోయాడు. బాగా గుర్తుపెట్టుకోవాలి. అలా చాలా దూరం రాముడు వెళ్ళగా, రాముడు వెళ్ళాడు, రాక్షసుల చేతిలో ఏమయ్యాడో అని సీత భయపడుతూ లక్ష్మణుడికి చెప్పింది, మరిది లక్ష్మణుడికి.
అప్పుడు మరిది లక్ష్మణుడు, నేను చూసి వస్తాను వదినమ్మా, వదినమ్మా, నేను చూసి వచ్చేదను, మీరు ఇక్కడే ఉండండి, ఈ గీత దాటి వెళ్ళొద్దు అని ఒక రేఖను గీసి లక్ష్మణుడు రాముని వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళాడు. కరెక్ట్గా ఇదే సమయానికి ఒక కపట సన్యాసి భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి అంటూ సీతమ్మ ఉన్నటువంటి పర్ణశాల వద్దకు వచ్చాడు. సీతమ్మ భిక్షాన్ని వేయడానికి, బిచ్చం వేయడానికి ఆమె రేఖ దాటకూడదు గనక, లక్ష్మణ రేఖ గీశాడు గనక లక్ష్మణుడు ఆమె సేఫ్టీ కోసరం ఆ యొక్క గీత దాటకూడదు కనుక ఈ కపట సన్యాసిని నీవే గీత దాటిరా, నీకు నేను భిక్షం ఇస్తాను అని చెప్పింది సీతమ్మ. అతను దాటబోయాడు, కానీ మంటలు లెగిసినాయి. వెళ్ళి అన్నంత దూరం పడ్డాడు కపట సన్యాసి. అప్పుడు ఒక ప్లాన్ చేశాడు కపట సన్యాసి, సీతమ్మ మీరే యువతలకు రండి అని. అప్పుడు సీతమ్మ భిక్షం వేయడానికి ఆ లక్ష్మణరేఖ దాటుకుని బయటకు రావడంతో వెంటనే రావణాసురుడు ఆమెను ఎత్తుకొని ఆకాశంలో ఎగిరాడు. ఇక వాయు వేగంతో లంక వైపు సీతమ్మను తీసుకుని వెళ్తున్నాడు రావణాసురుడు. మీరు వింటున్నారు, నేను మీ హిస్టరీ రఫీ సార్ని. అరణ్యకాండం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. Ramayanamలో మూడవ కాండ అరణ్యకాండ. ఇదంతా దండకారణ్యంలో జరుగుతున్నటువంటి స్టోరీ. ఎక్కడి వరకు చెప్పాను రా చిన్ను నేను? రావణాసురుడు సీతమ్మను ఎత్తుకుని వెళ్ళిపోతున్నాడు, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆకాశానికి ఎగిరాడు. జటాయువు అనే పక్షి పోరాడి పోరాడి రావణుడి కత్తి రెక్కలకి నేలన పడిపోయింది, నేల కూలింది. జటాయువు కాపాడడానికి ప్రయత్నం చేసింది సీతమ్మను. ఆ జటాయువు పడినటువంటి ప్లేస్కి ఆ తర్వాత సీతమ్మను వెతకడానికి వస్తున్నటువంటి రాముల వారు ఈ ప్లేసుకు చేరుకోగానే అక్కడ రక్తమడుగులో పడి ఉన్నటువంటి జటాయువుని చూసి లే పక్షి అన్నాడట రాముల వారు. లే పక్షి అన్నారట రాముల వారు. ఆ ప్రాంతమే అనంతపురం జిల్లా లేపాక్షి అయింది అంటారు. ఆ ప్రాంతమే అనంతపురం జిల్లా లేపాక్షి అయింది అంటారు. ఆ ప్రాంతమే అనంతపురం జిల్లా లే పక్షి అన్నందుకు రాముల వారు జటాయువు అనే పక్షిని లే పక్షి లే పక్షి అని రాముల వారు అన్నారు. అది లేపాక్షి అయిందని చెప్తారు. ఒక పుణ్యక్షేత్రం కూడా మనందరికీ తెలిసిందే. ఇక జటాయువు ఎప్పుడైతే నేల కూలిందో ఇక రావణుడు సీతను తీసుకుని దక్షిణ దిశగా లంక వైపు వెళుతుండగా సీతమ్మ తన వద్ద గల నగల మూటను నేలన జార విడిచింది.
దాన్ని గుర్తుపెట్టన్నా ముందుకు వస్తారు రామలక్ష్మణులు అని. తన వద్ద ఉన్న ఆభరణాలన్నీ ఆల్రెడీ మూట కట్టుకు పెట్టుకుంది, ఏ క్షణం ఏమైద్దోనని చెప్పి. ఈ నేపథ్యంలో రావణాసురుడు తీసుకుని వెళ్తుంటే ఆకాశంలో ఎగిరి లంక వైపు ఆమె తన వద్ద ఆభరణాలు నగలను మూటకట్టి నేలని వదిలింది. కరెక్ట్గా ఆభరణాలు ఆ మూట వచ్చి బాగా గుర్తుపెట్టుకోవాలి, కిష్కిందకాండ రాజ్యంలో ఒక కొండపై పడ్డాయి. కిష్కిందకాండ రాజ్యంలో ఒక కొండపై పడ్డాయి. కిష్కిందకాండ రాజ్యంలో, వానర రాజ్యంలో ఒక కొండపై పడ్డాయి. ఆ కొండే పాపికొండలు అని కూడా కొందరు అంటారు. మన పాపికొండలు అని కూడా కొందరు అంటారు. సీతమ్మ వదిలిన నగల మూట పాపికొండల మీద పడింది అని అంటారు. అందువల్ల పాపికొండలు పాపికొండలను రామాయణంలో ఋష్యమూక పర్వతాలు, ఋష్యమూక పర్వతాలు, ఋష్యమూక పర్వతాలు అంటారు పాపికొండల్ని. సరే, ఎనీహౌ కానీ మనకి ఇక్కడ వాల్మీకి రామాయణంలో సీతమ్మ తన వద్ద గల నగలను మూటగట్టి కిందకు విడవగా ఆ నగల మూట వానర జాతి ఉంటున్న కొండపై పడింది. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక రాముడు లక్ష్మణులు ఇంటికి వచ్చారు, సీతమ్మ లేదు. వెతకడం ప్రారంభించారు. ఆ వెతుకులాట జరిగి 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 చివరికి జటాయువు దగ్గరకు చేరింది. జటాయువు చెప్పింది, ఈ దిక్కున తీసుకువెళ్ళాడు సీతమ్మని అని చెప్పి. అప్పుడు జటాయువుతో రాముల వారు అన్నారు, లే పక్షి అని. ఇక ఇంకా ముందుకు కదలగా, ఇంకా ముందుకు వస్తున్నారు వెతకడానికి దిగువకి, లంక వైపు, రాముడు మరియు లక్ష్మణుడు సీతమ్మ కోసం. ఇలా వస్తున్నప్పుడు దారిలో కబంధుడు అనే ఒక మనిషి మాంసాన్ని తినే ఒక రాక్షసుడు తారసపడ్డాడు రాముడికి లక్ష్మణుడికి. అతని పేరు కబంధుడు. కబంధుడు అతని పేరు చిన్ను, కబంధుడు రా చిన్న. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక పోస్టు మీద అవ్వాలి ఎండోమెంట్లో, ఒక పోస్టు మీద అవ్వాలి ఎండోమెంట్లో, చూసుకోండి మరి ప్రమోషన్లు ఎక్కువగా వస్తాయి ఎండోమెంట్లో. సరే, ఏదేమైనా ఇంకా ముందుకు కదలక కబంధుడు రామలక్ష్మణులను తినాలని ఆబగా ఇట్లా వచ్చాడు పైకి. రామలక్ష్మణులను తినాలని నరమాంస భక్షకుడైన కబంధుడు ఇలా పైకి వచ్చాడు రామలక్ష్మణులు తిందామని. కబంధుడు ఆయన రూపం వికృత రూపం, చూస్తూనే మనకు భయమేస్తుంది. ఆ రూపం ఏంటంటే కాళ్ళు చేతులు ఉండి తల మాత్రం కడుపు భాగాన ఉండడం కబంధుడు. కాళ్ళు చేతులు ఉండి సరిగ్గానే ఉండి తల మాత్రం కడుపులో ఉంటుంది. అందువల్ల ఇతన్ని కబంధుడు అన్నారు. ఇతను రామలక్ష్మణులను తినాలని ఆబగా ముందుకు రాగా రాముడు రామబాణం వదిలాడు.
ఫలితంగా కబంధుడికి ఆ బాణం తగిలి శాప విమోచనమై ఆయన అందగాడైన గంధర్వుడి రూపాన్ని సంతరించుకున్నాడు. ఏం సంతరించుకున్నాడు? అందగాడైన గంధర్వుడి రూపాన్ని సంతరించుకున్నాడు కబంధుడు. శాపం వల్ల అలా అయ్యాడు ఆయన. ఎంతమంది శాపాలను మనుషులుగా రాముల వారు మార్చుకుంటా వెళ్తున్నారో చూడండి. రాముల వారు నడుస్తుంటే గడ్డి పరకలు కూడా సంతోషంతో వస్తున్నటువంటి చిరుగాలికి ఇలా ఇలా తలలూపుతున్నాయట. అలా వర్ణించాడు వాల్మీకి మహర్షి రామాయణంలో. కబంధుడికి శాప విమోచనం కలిగింది, అందమైన గంధర్వుడిగా మారాడు. రామ లక్ష్మణులతో ఇలా అన్నాడు కబంధుడు, రామా, ఇదంతా రావణ పాలిత ప్రాంతం. రామా, ఓ రామా, ఇదంతా రావణ పాలిత ప్రాంతం. దీని పేరు దండకారణ్యం, గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ ప్రాంతం మొత్తాన్ని రావణాసురుడు శూర్పణఖ చేతిలో పెట్టాడు. శూర్పణఖను లక్ష్మణుడు ముక్కు చెవులు కోశాడు. కనుక రావణాసురుడు ఎగిరెగిరి పడుతున్నాడు, మండుతున్నాడు రావణాసురుడు, అసుర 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 అంటూ. ఈ నేపథ్యంలో రామా, ఇదంతా కబంధుడు చెప్తున్నాడు రాముడితో, రామా ఇదంతా రావణ పాలిత ప్రాంతం, కానీ ఇక్కడ ఋష్యమూక పర్వత ప్రాంతం అని ఉంది. సీతమ్మ నగలను మూటగట్టి జార విడిచింది ఈ పర్వతం పైనే. కనుక అతని ఇంకా ఈ మాట చెప్పలే, రామా ఇదంతా రావణ పాలిత ప్రాంతం, కానీ రావణ పాలిత ప్రాంతం శూర్పణఖ చేత ఉన్నటువంటి ప్రాంతం, కానీ ఋష్యమూక పర్వత ప్రాంతం మాత్రం వానర జాతి అధీనంలో ఉంది. ఇదొక్క ప్రాంతం, ఋష్యమూక పర్వత ప్రాంతం మాత్రం వానర జాతి ఆధీనంలో ఉంది. రామా, వారి సహాయం అడుగు, నీకు లభిస్తుంది, నీకు జయం కలుగుతుంది రామా అని చెప్పి కబంధుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కబంధుడు గుర్తుపెట్టుకోవాలి. మీరు వింటున్నారు అరణ్యకాండ, నేను మీ History Rafi సార్ని. బాగా గుర్తుపెట్టుకోవాలి. మరికొంత దూరం వెళ్ళేటప్పటికీ వానర జాతి సహాయం తీసుకోండి అని చెప్పింది కబంధుడు. వానర జాతి సహాయం తీసుకుందామని మరికొంత ముందుకు వెళ్ళేటప్పటికి, అంటే బహుశా పాపికొండల వైపు వస్తున్నారేమో, మరికొంత దూరం వచ్చేటప్పటికి బాగా గుర్తుపెట్టుకోవాలి, శబరి కనపడింది రాముల వారికి. అరణ్యకాండలో చివరి ఘట్టం ఇది. అరణ్యకాండలో చివరి ఘట్టం ఇది. శబరి కనపడింది, భక్త శబరి.
తాను అడవిలో కందమూలాలు తింటూ ముసలి అయ్యి రాముణ్ణి చూసి గాని చనిపోవద్దు అని ఆమె నిర్ణయించుకొని రాముడి కోసం వెయిట్ చేసి భక్త శబరి తన ఎంగిలి పళ్లను రాముడితో తినిపించి తృప్తి పడింది శబరి. ఇక్కడ ఎంగిలి పండ్లు తినిపించింది అని చాలా బుక్స్లో ఉంటుంది. కానీ అక్కడ పాయింట్ ఏంటంటే ఏవి చేదు పళ్ళు ఫలాలు, ఏవి తీపి ఫలాలు. రాముల వారికి చేదు ఫలాలు తినిపించకూడదు కదా, అందువల్ల చేదువేవో తీపివేవో ఆమె నోట్లో పెట్టుకుని కొరికి చూసి తీపి ఫలాలు రాముడికి తినిపించింది, చేదు ఫలాలు పక్కన పడేసింది. శబరి మాట కాదనక రాముల వారు ఆ తీపి ఫలాలను ఆరగించారు. ఆఫ్టర్ that ఇక మనం మరో కాండలోకి ఎంటర్ అవ్వాలి. నాలుగవ కాండం, అదే కిష్కింద కాండ, వానర కాండ. నాలుగవ కాండ కిష్కింద కాండలోకి ఆఫ్టర్ that మనం ఎంటర్ అవ్వాలి. కనుక అరణ్యకాండలో మనం రాముల వారు వచ్చారు, సీతారాములు లక్ష్మణులు, అగస్త్య మహాముని ఎదురయ్యారు, ఆతిథ్యమిచ్చారు, ఒక దివ్య ధనుస్సుని బహుకరించారు. అరణ్యకాండం ఇక్కడితో మొదలైంది. ఆ తర్వాత కొన్ని రోజులు అగస్త్య మహాముని దగ్గర స్టే చేసి, ఆ తర్వాత రాముల వారు అగస్త్య మహాముని వద్ద స్టే చేసి, ఆ తర్వాత రాముల వారికి అగస్త్య మహాముని చెప్పారు, పంచవటి వద్ద ఉండండి, పర్ణశాల కట్టుకుని భద్రాచలం గోదావరి నది ఒడ్డున ఉంది అని చెప్పారు. ఫలితంగా అక్కడికి వచ్చారు. అక్కడ ఉన్నప్పుడే శూర్పణఖ రాముని చూసింది. లక్ష్మణుల వారు ముక్కు చెవులు శూర్పణఖవి కోయడంతో ఆమె ఖర దూషణాదులు అనే బ్రదర్స్ని తీసుకొచ్చి యుద్ధం చేసింది. బట్ వాళ్ళిద్దరు చనిపోయారు. శూర్పణఖ రావణాసురుడిని రెచ్చగొట్టింది. రావణాసురుడు రాముడి మీద కోపాన్ని, సీత మీద ఒక రకమైన ప్రేమను పెంచుకోవడానికి శూర్పణఖ రావణాసురుడిని వరంగా చెప్పాలంటే రెచ్చగొట్టిందని మనం చెప్పుకోవాలి. ఆఫ్టర్ that ఇక ఒక ప్లాన్ చేశాడు రావణాసుర. మారీచుని బంగారు లేడి వేషంలో వెళ్ళమన్నాడు. తను పర్ణశాల వద్దకు వచ్చాడు బంగారు లేడి వేషంలో. రాముల వారు దాన్ని తరుముకుంటూ అడవుల్లోకి వచ్చారు. ఆ తర్వాత రామబాణం వేయగానే మారీచుడు చనిపోయాడు. ఈమె రాముని వెతుక్కుంటూ లక్ష్మణుడు బయలుదేరుతూ, సీతమ్మ నువ్వు జాగ్రత్త, రాక్షసులు ఉన్నారు ఇక్కడ చుట్టుపక్కల అని చెప్పి లక్ష్మణ రేఖ గీసి లక్ష్మణుల వారు రాముల వారిని వెతుకుతానికి బయలుదేరారు. ఆలోగా కపట సన్యాసి వచ్చి సీతను లక్ష్మణ రేఖ దాటించడంతో రావణాసురుడు సీతను ఎత్తుకుని ఆకాశానికి ఎగిరాడు. దారిలో జటాయు అనే పక్షి వీరోచితంగా పోరాడింది, చివరికి పడిపోయింది. ఆ ప్రాంతమే లేపాక్షి అయింది.
ఆఫ్టర్ that మరికొంత ముందుకెళ్ళేటప్పటికి కబంధుడు, కాళ్ళు చేతులు ఉండి తల వరకు కడుపులో పొట్టలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కబంధుడు. ఇతను రాముడు లక్ష్మణుల్ని తినటానికి వస్తే రామబాణం వేసి ఆయన్ని మార్చగా గంధర్వుడు ప్రత్యక్షమై ఇక్కడ కిష్కింద పర్వతం అని ఉంది, కిష్కింద రాజ్యం ఉంది, ఋష్యముఖ పర్వతం ఉంది, దాన్ని కిష్కింద రాజ్యం అంటారు. ఋష్యముఖ పర్వతంపై వానరులు ఉంటారు, ఇక్కడ వాళ్ళ సాయం తీసుకోరామా, నీకు జయం కలుగుతుందని చెప్పి ఆయన మాయమయ్యాడు. ఆఫ్టర్ that మరికొంత ముందుకెళ్ళేటప్పటికి భక్త శబరి రాముడికి తను తీపి పళ్ళను తినిపించి తన భక్తి ప్రపత్తులను చాటుకుంది శబరి. అందువల్లనే ఒకసారి గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగాడు, పంచవటి రాముల వారు ఉన్నటువంటి పంచవటి పర్ణశాల ఏ నది ఒడ్డున ఉంది? గోదావరి, పెన్న, కృష్ణ, తుంగభద్ర ఇలా అడిగాడు. ఆన్సర్ గోదావరి. శబరమ్మ అక్కడ ఉంది కాబట్టే ఇప్పటికీ గోదావరికి ఉపనది ఒకటి ఉన్నది, దాని పేరు శబరి నది అని ఉంది జాగ్రఫీలో. అలానే శబరులు అనే జాతి వాళ్ళు ఇప్పటికీ ఈస్ట్ వెస్ట్ కొండ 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 దొరల్లో వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. కాబట్టి శబరి యొక్క ఆతిథ్యంతో అరణ్యకాండ ముగుస్తుంది, మూడవ కాండ. ఆఫ్టర్ that Kishkindha కాండ మొదలవుతుంది, నాలుగవ కాండ. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, ఉత్తరకాండ అని చెప్పి మనం చెప్పుకున్నాం. మళ్ళీ చూడండి, బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, కిష్కింధకాండ, తర్వాత సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. కొంతమంది అంటున్నారు ఉత్తరకాండ ఈ లెక్కలోకి రాదు సార్ అని. కలుపుకోండి, ఏం కాదు. మళ్ళీ చెప్తాను, బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. రైట్. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, లాస్ట్ వన్ ఉత్తరకాండ. ఈరోజు మనం అరణ్యకాండ, మూడవ కాండ అరణ్యకాండం గురించి మనం చెప్పుకున్నాం. ఇందులో కొన్ని ప్లేసెస్ వచ్చినాయి, కొంతమంది మునివర్యులు వచ్చారు, కొన్ని కొత్త కొత్త క్యారెక్టర్స్, కొన్ని కొన్ని కొత్త కొత్త పాత్రలు మనకి ఇందులో ఉన్నాయి. ఇందులో బాగా అగస్త్య మహాముని ఒక కొత్త పాత్ర మనకు తగిలింది, అలానే శూర్పణఖ పాత్ర తగిలింది, అలానే ఖర దూషణాదులు అనేవాళ్ళు తగిలారు. ఇది మార్గంలో మారీచుడు మళ్ళీ తగిలాడు. ఆ తరువాత మళ్ళీ మనం మరి కొంచెం ముందుకెళ్తే కబంధుడు అని ఆయన తగిలాడు, జటాయువు అనే పక్షి తగిలింది, శబరమ్మ తగిలింది, శబరి తగిలింది. ఇన్ని కొత్త పేర్లు. అలానే ఇక్కడ పంచవటి అనే ప్లేస్ తగిలింది, ఆ తర్వాత పర్ణశాల అనే ప్లేస్ తగిలింది, ఋష్యముఖ పర్వతం అనే ప్లేస్ తగిలింది, కిష్కింధ రాజ్యం అనే ప్లేస్ తగిలింది, అది ఇన్ని ప్లేసులు ఇందులో, ఇన్నింటే 3-4 ప్లేసులు ఇందులో తగిలినాయి, ఇవి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనం మళ్ళీ అరణ్యకాండ తరువాత మనకి వచ్చేటటువంటి కిష్కింద కాండ, వానర జాతికి చెందిన కాండ. ఈ వానర జాతిని ఎలా రాముడు మౌళ్ళు చేసుకుని ఆఫ్టర్ that హనుమంతుల వారిని ఎలా పంపాడు, అది సుందరకాండ. ఆ తర్వాత వీళ్ళందరినీ కలుపుకుని యుద్ధానికి బయలుదేరాడు రావణాసురుడి మీద రాముల వారు, అది యుద్ధకాండ. ఆ తర్వాత లవుడు కుశులుడు, లవకుశుల స్టోరీ, అది ఉత్తరకాండ. ఇవి మళ్ళీ మనం చెప్పుకుందాం, 7 కాండాల గురించి చెప్పుకుందాం. ఈరోజు మీరు అరణ్యకాండ విన్నారు. నేను మీ History Rafi సార్ని. బాగా ప్రిపేర్ అవ్వండి, బాగా చదవండి. ఒక జాబు మీది అవి తీరాలి, ఎండోమెంట్ జాబు, ప్రమోషన్లు ఎక్కువ. ఉంటాను మరి నేను మీ History Rafi సార్ని. గ్రూప్స్ రాస్తూనే ఇది కూడా ప్రిపేర్ అవ్వండి. ఒక్కొక్క జిల్లాకి ఏమంటారు దాన్ని, మన డిస్టిక్ పోస్ట్ కాబట్టి కొంతమంది నాకు ఫోన్ చేశారు ఈరోజు, సార్ 4 పోస్టులున్నా మేము రాస్తాం సార్, 8 పోస్టులున్నా మేము రాస్తాం సార్, ఒక్క పోస్టున్నా రాస్తాం సార్ అని అంటున్నారు. కారణం ప్రమోషన్లు ఎక్కువ ఎండోమెంట్లో. ఉంటాను మరి నేను మీ History Rafi సార్ని. ఈ వీడియో ఇప్పుడు రాత్రి 10:30కి చేస్తున్నా, నాకు టైం దొరకట్ చిక్కట్లేదు. ఇప్పుడు ఇంచుమించు 10:30 10:40 అయింది నైటు. మళ్ళీ రేపు పని ఉంది నాకు కాలేజీలో, అందువల్ల ఇప్పుడు చేస్తా ఉన్నాను. మీరు దీన్ని ఉపయోగించుకుంటే నాకు సంతోషం. ఉంటాను మరి. Thank you very much. Bye.